హలో ఫ్రెండ్స్, ఈరోజైతే మీ ముందుకి చాలా చాలా ఇంపార్టెంట్ టాపిక్ని డిస్కస్ చేయడానికి అయితే నేను ఈరోజు వచ్చేసాను. సో యాక్చువల్గా మీ షార్ట్స్ అనేవి ఎందుకు వైరల్ కావట్లేదు, ప్రాంప్ట్ are suggest setting అనేది ఈ వైరల్ అవ్వడానికి నిజంగా అంత ఇంపార్టెంటా అనేది చివరి వరకు చూస్తే మీకు అర్థమవుతుంది. అయితే ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదామా? Let's go. So complete క్లారిటీగా పార్ట్స్ వైజ్ చూద్దాము. సో పార్ట్ వన్ ఏంటంటే షార్ట్స్ ప్రాంప్ట్ సెట్టింగ్స్ అనమాట. సో అంటే ఏమిటి అంటే చాలామంది క్రియేటర్స్ అనుకుంటారు ఒక హిడెన్ బటన్ని ఆన్ చేస్తే వీడియో వైరల్ అయిపోతుంది అని. కానీ నిజం ఏమిటంటే యూట్యూబ్ అల్గారిథం మీ video quality, watch time, audience ఇంట్రెస్ట్గా చూసి సజెస్ట్ చేస్తుంది. అంటే మన ఆడియన్స్ యొక్క ఇంట్రెస్ట్ బట్టి మనకి సజెస్ట్ చేస్తుంది అనమాట. సో మీరు అప్లోడ్ చేసే సమయంలో కొన్ని సెట్టింగ్స్ని కరెక్ట్గా ఉంటే రీచ్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. సో ఆ కరెక్ట్ సెట్టింగ్స్ ఏంటనేది పార్ట్ టూలో చూద్దాం. So part two correct settings అంటే స్టెప్ బై స్టెప్ మనం చూద్దాము. స్టెప్ వన్, షార్ట్ ఎప్పుడూ కూడా వీడియో వెర్టికల్ ఫార్మాట్లో ఉండాలి, అంటే నైన్ is to sixteen ఫార్మాట్లో ఉండాలి. స్టెప్ టూ, టైటిల్ షార్ట్గా అంటే టైటిల్ చిన్నగా ఉండి క్యాచీగా, అంటే మనం చూసిన వెంటనే మనకి చాలా చూడాలని ఇంట్రెస్ట్గా ఉండాలి. అలాంటి టైటిల్ని మనం షార్ట్ అండ్ క్యాచీగా పెట్టుకోవాలి. So step three, main descriptions. డిస్క్రిప్షన్స్లో hashtag short, hashtag Telugu, hashtag viral లాంటి హ్యాష్ ట్యాగ్స్ని కంపల్సరీగా యాడ్ చేయండి. So next main important step four, audience అనమాట. So audience settings not made for kids లేదా మీ కంటెంట్కి సరిపోయే ఆప్షన్ని సెలెక్ట్ చేయండి. అంటే మేడ్ ఫర్ కిడ్స్ అని ఒకవేళ పెట్టాలి అంటే లైక్ ఆల్ఫాబెట్స్, కిడ్స్ స్టోరీస్ ఇవన్నీ ఉంటాయి కదా, ఏ ఫర్ ఆల్ఫాబెట్స్ మొత్తం కిడ్స్కి సంబంధించి తెలుగు రైమ్స్ అలాంటివి ఉంటాయి కదా, అవి పెట్టినప్పుడు మాత్రమే మేడ్ ఫర్ కిడ్స్ అని పెట్టాలి. సో స్టెప్ ఫైవ్, విజిబిలిటీ పబ్లిక్గా పెట్టండి, అప్పుడే రీచ్ అనేది కంపల్సరీగా పెరుగుతుంది. సో పార్ట్ టూ అయింది కదా. సో పార్ట్ త్రీ ఏంటంటే ఛానల్ గ్రో అయ్యే సీక్రెట్ టిప్స్ అనేవి ఫస్ట్ త్రీ సెకండ్సే చాలా ఇంపార్టెంట్. అంటే వ్యూవర్స్ స్క్రోల్ అనేది స్టార్ట్ చేయడం అనేది వెంటనే జరగకుండా ఉండాలి, ఆపాలి అంటే త్రీ సెకండ్సే మనకి చాలా ఇంపార్టెంట్ అన్నమాట. ట్రెండింగ్ మ్యూజిక్ యూస్ చేస్తే ఛానల్ you views అనేవి పెరుగుతూ ఉంటాయి. డైలీ కన్సిస్టెన్సీ మెయింటైన్ చేయండి, అంటే డైలీ కూడా ఒక్క వీడియో చేయండి, ఒకరోజు అప్లోడ్ చేసి వదిలేయద్దు.
కామెంట్కి రిప్లై ఇవ్వడం కూడా అసలు మెయిన్ ఇంపార్టెంట్ అనమాట. దాంతో ఏంటంటే మనకి జనాలతో ఇంటరాక్షన్ అనేది ఇంకా పెరుగుతుంది. సో పార్ట్ ఫోర్ ఏంటంటే కామన్ మిస్టేక్స్. మనం చాలా కామన్ మిస్టేక్స్ అనేవి ఒక్కొక్కసారి చేస్తూ ఉంటాం. అవి ఏంటి అంటే లో క్వాలిటీ వీడియో అప్లోడ్ చేయడం, ర్యాండమ్ టాపిక్స్ మిక్స్ మిక్స్ చేసి మనం వీడియో పెట్టడం, కాపీ కంటెంట్ అనేది పెట్టడం, తమ్నేల్ అండ్ అట్రాక్టివ్ టైటిల్ అనేది లేకపోవడం, ఇవన్నీ కూడా ఏంటంటే మనం కామన్గా చేసే మిస్టేక్స్ అనమాట. సో ఫైనల్గా.